Nalgonda జిల్లా మిర్యాలగూడ నార్కెట్పల్లి అద్దంకి రహదారిపై రోడ్డు ప్రమాదాల నివారణకు ఫ్లైఓవర్ బ్రిడ్జీలు నిర్మించాలని డిమాండ్ చేస్తూ CPM పార్టీ ఆధ్వర్యంలో హైవే నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించి ధర్నా చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డితో పాటు పలువురు పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాడు బీఆర్ఎస్ నేడు కాంగ్రెస్ ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగానే హైవేపై జరిగిన రోడ్డు ప్రమాదాలలో ఎంతో మంది అమాయకులు బలైనారని, మరెంతో మంది అంగవైకల్యం చెందారని తెలిపారు. హైవేపై నాలుగు బ్లాక్ స్పాట్లు గుర్తించి ఫ్లైఓవర్ బ్రిడ్జిల కోసం శంకుస్థాపన జరిపి ఆరు నెలలు దాటుతున్నా కనీసం పురోగతి లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి బ్రిడ్జిల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజలను సమీకరించి నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు.
ఐదు దుక్కుల క్రాసు క్రాసింగ్లు ఉన్నాయి. ఈ క్రాసింగ్ల వల్ల అనేక మంది రోడ్డు దాటుతున్నప్పుడు నందిపాడు చివరస్త కానీ, నల్గొండ చివరస్త కానీ, చింత మనం ఇందిరమ్మ కాలనీ చింతపల్లి చివరస్త కానీ, ఈలగూడెం చివరస్త కానీ, అట్లనే రైల్వే స్టేషను రవీంద్రనగర్ చివరస్త కానీ, ఈ ఐదు క్రాసింగ్లలో డేంజర్ పాయింట్గా ఉన్నాయి. గతంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి విన్నవించడం, అధికారులకు విన్నవించడం అనేది CPM పార్టీ ద్వారా కొనసాగించడం జరిగింది. సార్, ఎట్టకేలకు నాలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను శాంక్షన్ అయినాయి. ఇంకోటి తర్వాత త్వరలోనే పూర్తి చేస్తామని అన్నారు. రెండు నెలల కింద మరి మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు మరియు మిర్యాలగూడ శాసనసభ్యులు అందరూ మరి ఆ రకంగా ఫౌండేషన్ వేశారు. మరి రెండేళ్ళైనా పని ప్రారంభించగల లేకపోవడం వల్ల ఇటీవల కాలంలో ఈ నందిపాడు బైపాస్ రోడ్డు దగ్గర మొన్ననే పాపం రిటైర్ ఉద్యోగి ఒక అతను యాక్సిడెంట్లో మళ్ళీ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా తక్షణమే స్పందించి అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రభుత్వం కదిలి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిలను ఏర్పాటు చేయాలని చెప్పేసి CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దానికి నిరసనగా ఈ రోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు రంగన్న గారు, అట్లనే ఇక్కడికి వచ్చేసినటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా వచ్చారు. ఇక్కడి నుంచి మొదలు పెడితే మన సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు అందరికందరూ పాదయాత్ర ద్వారా నిరసనలు తెలియజేసి సబ్ కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
నివారించాలి రోడ్డు ప్రమాదాలను, నివారించాలి రోడ్డు ప్రమాదాలను, నిర్మించాలి బైపాస్ రోడ్డుపై ఐదు ఫ్లైఓవర్లను, నిర్మించాలి బైపాస్ రోడ్డుపై ఐదు ఫ్లైఓవర్లను,
బైపాస్ పై ఫ్లైఓవర్లను పై ఫ్లైఓవర్లను
కాపాడాలి ప్రజల ప్రాణాలను, ఏర్పాటు చేయాలి ఫ్లైఓవర్ బ్రిడ్జీలను, ఓవర్ బ్రిడ్జీలను.
జిందాబాద్ జిందాబాద్.
ఏర్పాటు చేయాలి బైపాస్ పై ఫ్లైఓవర్లను, హైవే రోడ్డుపై ఫ్లైఓవర్లు, హైవే రోడ్డుపై ఫ్లైఓవర్లు, అన్ని జంక్షన్లో ఫ్లైఓవర్లు కాపాడాలి. యాక్సిడెంట్ నుండి ప్రజల ప్రాణాలను కాపాడాలి. యాక్సిడెంట్ నుండి ప్రజల ప్రాణాలను, యాక్సిడెంట్ నుండి ప్రజల ప్రాణాలను. జిందాబాద్ జిందాబాద్.
నిర్మించాలి బైపాస్ రోడ్డుపై ఫ్లైఓవర్ బ్రిడ్జిలను బ్రిడ్జిలను కాపాడాలి ప్రజల ప్రాణాలను.
ప్రజల ప్రాణాలను కాపాడాలి. యాక్సిడెంట్ కాకుండా ప్రజల ప్రాణాలను
నివారించాలి బైపాస్ రోడ్డుపై ప్రమాదాలను.
ఫ్లైఓవర్ బ్రిడ్జిలను, ఫ్లైఓవర్ బ్రిడ్జిలను, బైపాస్ బైపాస్ రోడ్డు పైన శాంక్షన్ అయిన ఫ్లైఓవర్ బ్రిడ్జిలను.
ఫ్లైఓవర్లు వెంటనే, ఫ్లైఓవర్లు వెంటనే, ప్రమాదాలను నివారించాలి, ప్రమాదాలను.
కూడా బైపాస్ రోడ్డు పరిధిలో ప్రధానంగా ఒక నాలుగైదు జంక్షన్లు ఉన్నాయి. అనేక గ్రామాల నుంచి బైపాస్ రోడ్డుకు బైపాస్ రోడ్డు నుండి టౌన్కు రావడం అనేది జరుగుతూ ఉన్నది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ప్రతి నెల ముగ్గురు నలుగురు చనిపోవటం కూడా జరుగుతూ ఉంది. కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద, అధికారుల మీద ఒత్తిడి చేసిన ఫలితంగా మంజూరైనాయి అని చెప్పారు. రెండు మాసాల క్రితం మరి ఆర్ఎండ్బి మినిస్టరు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే, పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి వచ్చేందనంటే నాలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరైనాయి, తొందరగా వీటి నిర్మాణం పూర్తి చేస్తాం, యాక్సిడెంట్స్ జరగకుండా అదుపు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు పని మొదలు పెట్టలేదు. మరి నా ఐదారు మాసాల్లోనే పూర్తయినాయి అని చెప్పినా ఇప్పటికీ కూడా పనులు ప్రారంభించకపోవడం వల్ల అసలు అవి శాంక్షన్ అయినాయా లేదా అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మరి ప్రమాదాలకు దెబ్బతిన్న వాళ్ళు కానీ నష్టపో ప్రాణ నష్టపోయే వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆందోళన చెందుతూ ఉన్నాయి. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ యాక్సిడెంట్ జరిగి చనిపోతే దానికి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం పాపం తప్ప ఇంకోటి కాదు. అందుకొరకే ఇప్పటికైనా ఈ శాంక్షన్ అయినటువంటి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జీలు వెంటనే ప్రారంభించాలి. తర్వాత ఇంకొకటి కొత్తగా ఒకటి శాంక్షన్ అవసరం.
ఆ రకంగా చేయాలని చెప్పేసి ఏమాత్రం కూడా జాప్యం చేయకుండా యుద్ధ ప్రాతిపదిక పైన వెంటనే చేపట్టాలని ఇలా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మిర్యాలగూడ టౌన్లో ఎక్కడెక్కడైతే ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరైనాయి అని చెప్పి అక్కడ కొబ్బరికాయలు కొట్టారో అక్కడి నుంచి పాదయాత్రగా ఈ రోజు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. అయితే ఇద్దరు కానీ కాస్త వెంటనే స్పందించి ఆ మరి ఆ శాంక్షన్ అయినటువంటి పనులు ప్రారంభించాలి, శాంక్షన్ కానీ కూడా ఇంకోటి మంజూరు చేయాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని ఈ మిర్యాలగూడ ప్రాంత ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి మెమోరాండాన్ని తర్వాత ఏంటంటే మన వారికి అందించడం జరుగుతుంది.
దాని ప్రాముఖ్యతను గురించి మీరు ఇచ్చినటువంటి ప్రాతినిధ్యాన్ని మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈ సమస్యని పరిష్కారం చేయడానికి మన సర్పంచ్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఈ విషయాన్ని, మీ యొక్క ఈ విన్నపాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి చేరవేస్తామని తెలియజేస్తాం.